నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. వినాయక చవితి పేరు చెప్తే వెంటనే గుర్తొచ్చేది భాగ్యనగరంలోని ఖైరతాబాద్ వినాయకుడు. అత్యంత భారీ గణపతిని తయారు చేసి నవరాత్రులు పూజలు చేసి ఆ తర్వాత భారీ ఊరేగింపు నడుమ నిమజ్జనం చేస్తారు. దీన్ని టీవీల్లో లైవ్ ద్వారా ప్రసారం చేస్తారు. ఈ ఖైరతాబాద్ గణేశుడు హైదరాబాద్ మొత్తానికి ఆధ్యాత్మిక శోభను విస్తరింపచేస్తాడు. అయితే ఇప్పుడు ఖైరతాబాద్ గణేశుడు మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో కూడా భారీ గణపతిని వినాయక చవితికి సిద్ధం చేస్తున్నారు. ఈ గణేశుణ్ణి డూండి గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నారు. హైదరాబాద్లో ఖైరతాబాద్ వంటి భారీ వినాయకుణ్ణి ఇప్పటికీ విజయవాడ నగరంలో మూడు సార్లు వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. డూండి గణేష్ సేవా సమితి నిర్వాహకులు ఈ విషయాన్ని వెల్లడించారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం హిందువుల పండుగలకు అనేక ఆంక్షలు విధించింది. ముఖ్యంగా వినాయక చవితికి సంబంధించి అడుగడుగునా షరతులు పెడుతూ వేధించింది. డూండి గణేష్ సేవా సమితి నిర్వాహకులు కూడా కొంత అసహనాన్ని వ్యక్తం చేశారు. విజయవాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి ఏర్పాట్లకి అనేక నిబంధనలతో ఇబ్బందులు పెట్టిందని చెప్పారు. అందుకే గడిచిన ఐదు సంవత్సరాల్లో విజయవాడలో ఖైరతాబాద్ లాంటి భారీ గణపయ్యను ఏర్పాటు చేసేందుకు తాము కూడా ముందుకు రాలేదంటూ డూండి గణేష్ సేవా సమితి ముఖ్య నిర్వాహకులు డూండి రాకేష్ తెలిపారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్లీ ఖైరతాబాద్ లాంటి భారీ మట్టి వినాయకుడిని ఏర్పాటు చేసేందుకు సన్నద్ధమయ్యారన్నారు. ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే సుజనా చౌదరి సహకారంతో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ మట్టి వినాయకుడిని ఇక్కడే రూపొందించి తిరిగి మళ్లీ అదే ప్రాంతంలో నిమజ్జనం చేసి ఆ మట్టిని విజయవాడ వాసులకు అందిస్తామని వెల్లడిస్తున్నారు. ఈ మట్టి వినాయకుడిని దర్శించుకోవడానికి ఏపీ సీఎం chandrababu తో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వస్తారన్నారు. అలాగే వివిధ శాఖల మంత్రులు కూడా విచ్చేస్తారని నిర్వాహకులు స్పష్టం చేశారు.
మేము ఈ సంవత్సరం వచ్చేసి డెబ్బై రెండు అడుగుల విజయ మహాగణపతిని పెడుతున్నామండి. ఇది మట్టి వినాయకుడు. మెయిన్ వచ్చేసి ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెట్టడమే మా ఉద్దేశం. ఇంత పెద్ద వినాయకుడిని, మట్టి వినాయకుడిని పెట్టగలిగినప్పుడు ప్రతి ఇంట్లో కానీ, వీధిలో వచ్చే పందిర్లో కానీ, మన వీధిలో ఉండే ప్రతి పందిర్లో మట్టి వినాయకుడిని పెట్టుకుంటే మనం ఎకో ఫ్రెండ్లీ అనేది పెంచిన వాళ్ళం అవుతాం. ఈ పిఓపి విగ్రహాలు ఇవన్నీ కాకుండా మనం కాలుష్యాన్ని తగ్గించి మనం ఇంకొంచెం ముందుకి మన మన ఫ్యూచర్ జనరేషన్కి మంచిని పెంపొందించాలనేది మా సమితి యొక్క ముఖ్య ఉద్దేశం.
ప్రభుత్వంలో మేము తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పదిహేనో సంవత్సరంలో డూండి గణేష్ సేవా సమితి అని ఆ రోజు ఖైరతాబాద్ వినాయకుడు ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. బైఫర్కేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తర్వాత ఇక్కడ కూడా ఆ మాదిరిగా చేయాలని ఒక కోరికతో డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో అరవై మూడు అడుగులు, డెబ్బై రెండు అడుగులు మూడు సంవత్సరాల నిర్విఘ్నంగా వినాయక చవితి నిర్వహించాం. ప్రభుత్వం మారిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి సపోర్టు లేదు. చిన్న చిన్న బొమ్మలు పెట్టాలంటేనే అనేక ఇబ్బందులు, అటువంటిది పెద్ద బొమ్మ ఇంత బొమ్మ పెట్టాలంటే అనేక ఆంక్షలు. ఈ ఆంక్షల మధ్య ఎందుకని మేము పెట్టడం ఆపేసాం. మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మట్టి వినాయకుల్నే పెట్టాలి, ఎకో ఫ్రెండ్లీ వినాయకుల్ని చేయాలని ఒక స్టాండ్ తీసుకున్నారో ఇమ్మీడియట్గా ఇక్కడ ఇక్కడ లేబర్ కాలనీ గ్రౌండ్ సితారా సెంటర్లో విజయవాడ వన్ టౌన్లో డెబ్బై రెండు అడుగుల విజయ మహాగణపతిని ఇక్కడ ప్రతిష్టపోతూ ఉన్నాం. పదకొండు రోజుల్లో మొదటి రోజు ముఖ్యమంత్రి గారు రాబోతూ ఉన్నారు. ఆ తర్వాత మంత్రులందరూ కూడా వస్తారు. అనేక మంది అఫీషియల్స్ని, గవర్నమెంట్ అఫీషియల్స్ని కూడా ఇన్వైట్ చేస్తున్నాం. ఇంచుమించు ఈ పదకొండు రోజుల్లో మేము అనుకోవటం ముప్పై నుంచి నలభై లక్షల మంది జనాభా ఇక్కడ తాకిడి తట్టుకునే విధంగా ఏర్పాట్లన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఇది లోగా వచ్చేసి మూడు సంవత్సరాలు చేసేవండి ఓల్డ్, మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ మళ్ళీ అంటే ఇప్పుడు నాలుగో సంవత్సరం రన్నింగ్ చేస్తున్నాం. ఈ సంస్థ మాత్రం కంటిన్యూగా మాత్రం మేము చేయడానికి అందరం ఇష్టపడుతున్నాము. అది కూడా కాకుండా అందరు ప్రజల సహకారం ఉంది మాకు, మరియు గవర్నమెంట్ సహకారం కూడా ఉంది. అన్ని విధాల ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ అయిపోతుంది.
హైదరాబాద్లోని ఖైరతాబాద్ గణేష్ మాదిరిగానే విజయవాడలో భారీ వినాయకుడు ఎలా అయితే సిద్ధమవుతున్నాడో, భవిష్యత్తులో బాలాపూర్ గణేష్ లడ్డూ మాదిరిగా ఏపీలో కూడా లడ్డూ వేలంపాట ఫేమస్ అవుతుందేమో చూడాలి మరి.